రోజూ సాధన చేయడం అంటే కేవలం ఒక అలవాటు కాదు, అది మన జీవితంలో ఒక మార్పు. ప్రతిరోజూ కొంత సమయం కేటాయించడం ద్వారా మన మెదడు ఒక కొత్త న్యూరల్ పథాన్ని ఏర్పరుస్తుంది. ప్రతి పునరావృతం, ప్రతి ప్రయత్నం మన నైపుణ్యాన్ని మరింత బలంగా చేస్తుంది. ఇది ఆటోమేటిక్ అవుతుంది. మనం ఏం చేయాలో మన వేళ్లు తెలుసుకుంటాయి. ఉదాహరణకు టైపింగ్ను తీసుకుందాం. మొదట ప్రతి అక్షరాన్ని వెతుక్కోవాలి, కానీ రోజూ సాధన చేస్తే మన వేళ్లు స్వయంగా కీబోర్డుపై నడుస్తాయి. ఇది కేవలం టైపింగ్ కాదు, ఇది మన జీవితంలోని ప్రతి నైపుణ్యానికి వర్తిస్తుంది. రోజూ 10 నిమిషాల అలవాటు తీసుకోవడం ద్వారా మనం మన శక్తిని పెంచుకోవచ్చు. ఇది పఠనం, జర్నలింగ్, ధ్యానం లేదా వ్యాయామం కావచ్చు. ఈ చిన్న మార్పులు పెద్ద ఫలితాలను తీసుకువస్తాయి. ప్రతిరోజూ సాధన చేయడం ద్వారా మన అవచేతనానికి ఒక స్పష్టమైన సందేశం పంపుతాము: ఇది నేను. ఈ గుర్తింపు మన న్యూరాలజీలో స్థిరపడుతుంది. ప్రతిఘటనలు తొలగిపోతాయి, ధైర్యం పెరుగుతుంది. బ్రూస్ లీ చెప్పినట్లు, ఒకే కిక్ను 10,000 సార్లు సాధన చేసిన మనిషినే నేను భయపడతాను. ఇది నిజంగా మన శక్తిని పెంచుతుంది. మొత్తం 7 రోజుల పాటు నేను నా రోజువారీ అలవాటును ట్రాక్ చేశాను. ప్రతిరోజు నేను నా అలవాటుకు కట్టుబడి ఉన్నాను. మొదట అది కష్టంగా అనిపించింది, కానీ రోజులు గడిచే కొద్దీ అది నాకు సహజంగా మారింది. నా శక్తి పెరిగింది, నా ధైర్యం పెరిగింది. ఎందుకంటే పునరావృతం ఆటోమేటిక్ విజయాన్ని సృష్టిస్తుంది. మహేష్ ధోని చెప్పినట్లు, నువ్వు గుంపు కోసం ఆడవు, దేశం కోసం ఆడతావు. మనం మన లక్ష్యాలను సాధించడానికి మనం కష్టపడాలి. ఈ రోజువారీ సాధనతో నేను నా జీవితంలో ఒక కొత్త మార్గాన్ని కనుగొన్నాను. ఇది కేవలం నైపుణ్యాన్ని పెంచడం కాదు, ఇది నా వ్యక్తిత్వాన్ని కూడా మార్చింది. ప్రతిరోజూ సాధన చేయడం ద్వారా నేను నా లక్ష్యాలను చేరుకోవడానికి మరింత సమర్థవంతంగా మారుతున్నాను.